శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము నుండి ఈవేళ మనం పవిత్ర స్వరూపులమై పదహారవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. భగవానుడు చెబుతూ ఉన్నాడు, అగ్నిష్టోమాది రూప క్రతువు నేనే, యజ్ఞము నేనే, పితృదేవతలకిచ్చు అన్నము నేనే, ఔషధము నేనే, మంత్రము నేనే, ఆయుష్షు నేనే, అగ్ని నేనే, హోమ కర్మమును నేనే అయి ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు. పరమాత్మ సర్వవ్యాపకులై విశ్వతోముఖులై సమస్త పదార్థములందును వెలయుచున్నారను వాక్యమును రుజువు చేయుటకై దృష్టాంత రూపముగా యజ్ఞమను క్రియను గైకొని దాని యందు ఉపయోగింపడు సమస్తమును భగవత్ స్వరూపమేయని వచించుచున్నారు. అదే విధముగా ప్రపంచమందలి సమస్త పదార్థములను భగవద్రూపములేయని దీనిని బట్టి తెలుసుకొనవలెను. అట్లు తెలుసుకొని భక్తి భావ సంయుతులై క్రమముగా అట్టి సర్వాత్మ భావమును అనుభూతమునర్చుకొనవలెను అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. సర్వ వస్తువులలో ఉన్నది నేనే అని భగవానుడు ఎందుకు చెప్పవలసి వచ్చినది అంటే, మానవుడికి స్వార్థము నిండిపోయినప్పుడు నేను వేరు, ఇతరమైనది వేరు అని భావన ఏర్పడుతుంది. నేను వేరు, పరమాత్మ వేరు అనే భావన ఏర్పడుతుంది. నా శరీరము, నా ఇంద్రియములు, నా కుటుంబము నాది అని ఒక గిర్ర గీసుకొని ఈ యొక్క ఆవరణకు లోనై ఈ ఆవరణలో ఉంటూ సర్వత్రా ఉన్నటువంటి పరమాత్మని గ్రహించలేక, ఉన్నది పరిపూర్ణమే లేనిది ఎరుక అనే సత్యాన్ని తెలియలేక, మొత్తము కూడా ఉన్నది ములుగృచ్చ సందులేక నిండి ఉన్నది పరమాత్మ స్వరూపము. అందులో భేదబుద్ధి ఏర్పడినది అంటే నేను వేరుగా, ఇతరులు వేరుగా, కుల మత భేదములు ఏర్పడినాయంటే స్వజాతీయ విజాయత మమత అనురాగములు, స్వార్థము, వీషణత్రయములు, అరిషడ్వర్గములు అన్నిటికీ కారణము ఏమిటి అంటే సర్వత్రా నిండి నిబిడీకృతమై ఉన్నది పరమాత్మ స్వరూపం అని తెలియకపోవడమే. సర్వత్రా ఉన్నది ఒక ఏకైక సత్య వస్తువు పరమాత్మ ఒకటే. అది పరమాత్మ అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, పరిపూర్ణము అనొచ్చు, పేరేదైనా పెట్టుకోవచ్చు. ఆ ఉన్నటువంటి సత్య దైవాన్ని తెలియలేక నానా భ్రాంతులకు లోనై ఒక పూజా మందిరం నిర్మించుకొని పరమాత్మ అక్కడే ఉన్నాడు అనే భావన కలిగి ఒక మంత్రోపదేశాన్ని తీసుకొని ఆ మంత్ర పరిధిలోనే భగవంతుడు ఉన్నాడని భావించి ఈ రకంగా మనం అనంతమైనటువంటి పరమాత్మని అంతముతో, అన్లిమిటెడ్గా ఉన్నటువంటి పరమాత్మని లిమిటెడ్గా మనం ఊహించుకుంటూ వ్యవహారం చేస్తూ ఉన్నాం. ఇది సరైనటువంటి విధానము కాదు అని అన్నిట్లో ఉన్నది నేనే అని భగవానుడు చెప్పవలసి వచ్చినది. ఎందుచేత అంటే తెలియని పిల్లవాడికి ఏ విధంగా తల్లిదండ్రులు తన యొక్క ధర్మ మర్మములను తెలియచేసి జీవనోపాధిని, తన యొక్క ఆరోగ్యాన్ని, సూత్రములను అన్నీ కూడా తెలియచేస్తారు. అదే విధముగా పరమాత్మ మీకు భేదబుద్ధి ఉండవలసినటువంటి అవసరం లేదు, నేను ఒక్క చోటన ఉన్నటువంటి వాణ్ణి కాదు, సర్వ వస్తువులలోనూ నేనే ఉన్నాను, సర్వ ప్రపంచములు నేనే ఉన్నాను, అనేకత్వములో ఏకత్వముగా ఉన్నాను, ఏకత్వములో అనేకత్వముగాను ఉంటాను. నేను రూపముల కంటే పెద్ద రూపమును నేను, సూక్ష్మములలో అతి సూక్ష్మమును నేను, రూపరహితము కూడా నేనే అనే భావాన్ని ఇక్కడ చెప్పవలసి వచ్చినది. ఇది ఎవరు అంటే ప్రతి ఒక్క మనిషి కూడా ఆత్మ స్వరూపమే కనుక ఆ భావన కలిగినప్పుడు ద్వేషభావాలు రాదు. ప్రపంచాన్ని ప్రేమిస్తారే కానీ ద్వేషింపరు. ద్వేషము లేనప్పుడు నీకు కోపతాపాలు ఎందుకు వస్తాయి? కోపతాపాలు లేనప్పుడు మమకారాలు, అహంకారము ఉండదు, మోహతాపాలు ఉండదు. ఇవి అన్నీ కూడా కలిగేది దేని వలన అంటే నేను వేరు, ప్రకృతి వేరు, నేను వేరు, పరమాత్మ వేరు.
నేను వేరు, ఇతరమైన ప్రాణులు వేరు అనుకోవడమే. అట్లా కాకుండా మన్నాద శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః. సర్వ సకల చరాచరములలో ఉన్నటువంటి ఆ ఆత్మ, నాలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే, రెండుగా లేదు. ఉన్నది ఒకే వస్తువ. లేని దానిలో ఈ వ్యవహారం అంతా చేస్తూ లేనిది ఉన్నట్టుగా భావించి ఉన్నదాన్ని ఉన్నట్టుగా తెలుసుకోలేకపోవడమే నేను చేస్తూ ఉన్నటువంటి తప్పు అని తెలుసుకోవడమే మానవ ప్రయత్నంలో శ్రేష్టత్వం పొందడం అంటే. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.